హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము చికెన్ కర్రీ ఎలా చేసుకోవడమో నేర్పైపోతున్నాం. చూడండి, కావాల్సిన పదార్థాలు: ముందు ఆయిల్, పచ్చిమిర్చి అండ్ ఆనియన్, సారీ జీలకర్ర, ఆనియన్, పసుపు, అల్లం, కారం, ఉప్పు, chicken masala, chicken livers, chicken other parts. కావాల్సిన పదార్థాలు చూసారు కదా. ఇప్పుడు వంట ప్రిపేర్ చేద్దాం. ఓకే, ఇంతకు ముందుకు మర్చిపోయాను, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. గ్యాస్ మీద ముక్కలు పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా అనుకోవాలి మొత్తం. వేడి కింద ఆయిల్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగుతున్నప్పుడు ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. ఉల్లగడ్డ వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. తాలింపు వేగేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
ఇంకొద్దిగా.
కొంచెం కానీ నాకు రావట్లేదు వాయిస్. అల్లం వేసుకో. ఇప్పుడు అల్లం వేసుకోవాలి. అది కరగాలి మొత్తం. అది మొత్తం కరగాలండి. అల్లం పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. దాన్ని కలుపుకోవాలి. చికెన్ ఉడకాలంటే ఉప్పు వేసుకోవాలి. తర్వాత 5 మినిట్స్ ఉడకాలి. తర్వాత మూత పెట్టుకోవాలి.
గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి.
నీకు వంట ఎందుకు చేయాలని అనిపించింది?
ఎందుకంటే నాకు వంట అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి ఇష్టమే.
అవునా?
వంట అంటే నా ప్రాణం. చూడండి, ఇలా వాటర్ పైకి తేలుతుంటాయి. కారం వేసుకునే ముందు ఈ చికెన్ లవర్ పార్ట్
లివర్ వేసుకోవాలి.
నేను కలుపుతాను. ఇప్పుడు దాన్ని కలుపుకోవాలి. కొద్దిగా అవి నూనెలో వేగాలి. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకోవాలి. దానిని కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఆగాలి. ఒక 2 మినిట్స్ చికెన్కి కారం పట్టాలి. తర్వాత మసాలా వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. ఒక 1 మినిట్ చికెన్ మసాలా దానికి పట్టనివ్వాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ అంతా వాటర్ అనేటివి దగ్గరికి ఉడకనివ్వాలి. చూడండి, నూనె పైకి తేలుతుంది.
ఆగు,
కొత్తిమీర, ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చికెన్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు అన్నం వేసుకొని టేస్ట్ ఎలా ఉందో తిని చూపిస్తాను. మమ్మీ కొంచెం రైస్ చాలు. ఇప్పుడు మనం తినబోతున్నాం చూడండి.
ముద్ద మొత్తం తిన్నాక చెప్పమ్మా ఎలా ఉంది.
సూపర్ ఉందండి. నేను చేసేది ఇంత బాగుంటుంది అనుకోలేదండి.
మరి ఇతనెవరు?
మా తమ్ముడు
మరి మీ తమ్ముడు తినొద్దా?
తింటాడు. నేను కూడా చెప్తాను ఏం ఎంత బాగుంది.
ఆరుష్, మీ అక్క చికెన్ వండింది ఈరోజు, మరి ఎలా ఉందో చెప్పగలుగుతావా?
తిని మొత్తం తిన్నాక చెప్పు, ఓకేనా? చెప్పు ఇప్పుడు.
ఎలా ఉంది?
సూపర్ బాగుంది, మస్తు వండింది,
ఎలా వండింది మీ అక్క? చాలా బాగుందా?
చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయాలనుకుంటే మీరు కూడా ట్రై చేయండి ఆ వీడియో చూసి, ఓకేనా అండి? ఓకేనా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట కొట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ గంట కొట్టండి.
ఏ ఛానల్? ఏ channel?
AMMU NANI OFFICIAL videos.
నువ్వు చెప్పు,
AMMU NANI official video.
ఏం చేయాలి?